తమిళ్ళు ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది పట్టాదారు పాస పుస్తకం ఇది పట్టాదారు పాస పుస్తకం దీనిపైన చూస్తే జగన్ అన్న భూహక్కు చట్టం ఎవరిది భూమి జగన్ తాతిచ్చాడా మీకు వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు వాళ్ళు ఇచ్చిందా మీకు ఎవరిది భూమి మీ భూమి మీద ఈ ఫోటో ఏంటా ఏం చేయాలి దీన్ని ఇప్పుడు చించి చిత్తు కాగితం చేసి చెత్తబొట్లో పారేయాలి అవునా కాదా దానిపైన నీ బొమ్మ ఉండాలి అది నీ భూమి నీ హక్కు సైకో పెత్తని వెంటర్ అడుగుతున్నా తమిళ్ ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది పట్టాదారు పాస పుస్తకం ఇది పట్టాదారు పాస పుస్తకం దీనిపైన చూస్తే జగన్ అన్న భూహక్కు చట్టం ఎవరిది భూమి జగన్ తాతిచ్చాడా మీకు వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు ఎవరిది భూమి మీ భూమి మీద ఈ ఫోటో ఏంటా ఏం చేయాలి దీన్ని ఇప్పుడు చించి చిత్తు కాగితం చేసి చెత్త బొట్లో పారేయాలి అవునా కాదా దానిపైన నీ బొమ్మ ఉండాలి అది నీ భూమి నీ హక్కు సైకో పెత్తనం ఏంటని అడుగుతున్నా తమిళ్ళు ఇక్కడితో ఆగల సైకో పెత్తనం ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం లేదు టెన్ వన్ లేదు అడంగల్ లేదు అన్ని రద్దు చేసి ఆయన పేరుతో ఆన్లైన్ లో పెట్టుకుంటా అంట మీ భూములన్నీ ఈ రికార్డు పెట్టింది క్రిటికల్ రివర్ అని ఒక ప్రైవేట్ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ పేరులో పెట్టాడు తమిళ్లో మీ ఆస్తి మీకుంటుందని అడుగుతున్నాను మిమ్మల్ని అడుగుతున్నా ఈ చట్టాన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నేను ఒక పని చేస్తున్నా ఈ చట్టాన్ని చూడండి నల్ల చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది మీ భూమి మీద కన్నేశాడు మీ భూమి మీది కాదు ఈ భూమి జగన్ దే మీ భూమి జగన్ దే మీ భూమి ఇప్పించే బాయత నాది అందుకే ఈ ఆర్డినెన్స్ కూడా చించి చెత్తబుట్లు పారేద్దావా లేదా ఆమోదించండి గట్టిగా చపట్లు కొట్టండి చెత్తబుట్లో పారేస్తున్నాను దాన్ని కూడా